దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి పెద్దవాడు వరకు సప్లై లేదు. ఎవడో వచ్చి ఇస్తాడు. నేను ఏమని ఆరాధీగా ఒక ఆయన పెద్ద ఆయన వాడు తీసుకోనింది వాళ్ళ పిన్నమ్మదో ఎవరిదో వదిలిదే దౌర్జన్యంగా జరుపుతున్నాడు. వాళ్ళు నడుపుకోవాలని ఉంటే ఈడు ఆడ రాళ్ళు రెండో బీగము ఏమంది. ఏ పోలీసు వాళ్ళు చెప్తానన్నా, ఇది పోలీసు వాళ్ళ ఫాల్ట్ కాదు. ఒక ఆయన పెద్దగా కొత్తగా వచ్చాడు ఒక ఆఫీసరు, ఆయన ఏందో అర్థమే కావడంలో ఆయన పద్ధతి. ఈ డిస్టిక్లో ఆయన ఏదో పెద్ద చలామణి చేస్తాడు. ఏమనుకుంటున్నాడు? ఇంత అన్యాయం జరుగుతుంటే ఏడున్నా వాళ్ళని అడిగితే మేము వాళ్ళని అడిగితే సార్ మేమేం చేయాలి సార్, పైనుంచి రావాలంట. ప్రతి విషయంలో అదే ఉంది. మేము ఓపికగా ఉన్నాం. తాడిపత్రుల్లో కూడా ఆ కాలేజ్ కేసు, దొంగతనాల కేసులు అవన్నీ ఇస్తే ఆయన తీసుకొని ఆయన ఫైలు ఆయన టేబుల్లో పెట్టుకుంటాడా? జరగదు. మేము తిరగబడినామంటే జరగదు. మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ఎన్ని రోజులు అయ్యాడా వాడు ఒక బీగం వేసుకొని రాళ్ళు వేసి కూర్చుంటాడా? పబ్లిక్ ఏమవుతుందిడా? చెప్తాను చూడండి ఆఫీసర్ గారు, దయచేసి. మా ఎస్పీ గారు ఉన్నారు, బాగున్నారు ఆయన, అందరికీ అందరికీ న్యాయం చేస్తున్నాడు. నువ్వేంది ఫైళ్ళని పెట్టుకున్నాడు కూర్చొని? ఏమనుకుంటున్నారు మీరు? తిరగబడ్డారంటే పబ్లిక్ ఎవరి చేత కాదు. ఎస్, మీరు మంగళవారం బుధవారం లోపల ఫైల్ క్లియర్ చేయండి. లా ఎట్లుంటే అట్లా చేయండి, మాకే మా ఫేవర్గా చేయమని చెప్పడంలే. కాలేజ్ విషయంలో దొంగ దొంగ పిల్లలు ఎగ్జామ్ రాస్తే కేసు పెట్టలేవా? వైస్ ఛాన్సలర్ ఇస్తే పెట్టలేవా? ఏంది నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావడంలే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దొంగతనాలు అయితే వాడు డబ్బులు రావాలంటే వాడు కేసు కట్టవా? ఎందుకు కట్టావు? బుధవారం మీరు కేసు అవతల మీకు మీకు పవర్ ఉంది, whether to keep it or whether to scratch it. అంతేగాని నువ్వేదో వచ్చి అన్ని ఆడ ఫైల్ పెడితే ఒప్పుకోరు. మాకు తెలుసు లా అండ్ ఆర్డర్, మాకు తెలుసు law and order. We are with law. You people are deviating it. ఎప్పుడు ఆ స్టేషన్కి ఎవరైనా ఫోన్ చేస్తే, ఎస్ఐ ఫోన్ చేస్తే, లేదు సార్ మేమేం చేయలేము సార్, పెద్ద ఆయన చెప్పాలంటారు. ఏం పెద్ద ఆయన?
ఎస్, బుధవారం. Otherwise we are going to come and sit in in Tadipatri police station. ఎందుకంటారు మీరు కేసులా? అవతల చూడండి, లేదు సరిగ్గా లేదంటే తీసేయండి, మీకుంది హక్కు. అంతేకాని ఫైల్ అట్లా పెట్టుకొని తొమ్మిది నెలలైనా అట్లా ఫైల్ పెట్టుకోనంటే ఏమో ఓనర్ ఏమే కదా. మరి ఎన్ని రోజులు మనం సప్లై చేయకుండా?
Two months అయిపోయింది. Two months దాటిపోయింది.
two month
టూ మంత్స్ దాటిపోయింది.
త్రీ మంత్స్ అవుతుంది. వాడేమో ఏమన్నా దౌర్జన్యం చేసి బీగం వేసుకుంటాడు, అది చేసుకుంటాడు. ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? పోలీసు మంది కాదు, ఎవరి మీద కేసు పెట్టుకున్నాడు. మాకు ఈడ డిస్టర్బ్ అవుతుంది. పెద్ద ఓడుగూరులో ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఇప్పుడు? గుత్తి నుంచి తెచ్చుకోవాలా? ఎవడిచ్చేది ఆ ఛార్జీలు గీర్జీలు? పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు ఇక్కడ. ఆయన చెప్పినా అంటే ఎవరు ఎందుకు కట్టరు కేసు? ఇప్పుడు కేసు కట్టాల్సిందే. ఎలా వేసుకుంటాడు బీగాలోడు? ఎలా అన్ని రాళ్ళన్నీ వేస్తాడు అక్కడ? మళ్ళీ ఇప్పుడు కొట్టికి పోతాడా? ఏమన్నా కొట్టికి పోతాడా? న్యాయం ఉండాలండి. మాకు అవన్నీ తెలియదు. తాడిపత్రిలో ఏమేమి ఉన్నాయో కేసులు మీరు కట్టండి, అవతల మీరు కావాలంటే చేసుకోండి, మీరు వెరిఫై చేసి ఇది ఫాల్స్ అంటే తీసేయండి. లేదు, బుధవారం మొత్తం తాడిపత్రి పోలీస్ స్టేషన్ కనుక ఉంటుంది. పబ్లిక్ ఇరిటేట్ అయిపోతున్నారు, ఇరిటేట్ అవుతున్నారు, వదలరు. ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే. ఆయన కొట్టికి పోతాడు. ఇప్పుడు నేను వీడికి వచ్చినా ఏదో సఫర్ అవుతాడు ఏమని నేను అందరినీ ఎంఆర్ఓలు వాళ్ళు వీళ్ళు అడిగితే, లేదు సార్ వాడు బీగం వేసుకొని పోయినాడు, రాళ్ళన్నీ ఆడ పెట్టినాడు. This case has to be registered. తప్పు కేసు కాదు ఇది, ప్రజలను అడగండి. చూడండి, మీరు యాక్షన్ తీసుకోకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే we don't want take law into our hands. You people should justify. ఎందుకు జస్టిఫై చేయకుండా? రేపు నుంచి ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది అమ్మాయికి. రేపు నుంచి సిలిండర్లు తాడి ఈడే మాలాల్సిందే. మేము ఎందుకు తెచ్చుకుంటాం వేడికలో గుత్తిలో? దానికి ఎవరు ఇస్తారు ఛార్జ్ మాకు? దో డివైట్ అంటే చెప్పండి. మేము బుధవారం వరకు చూస్తాం. తాడిపత్రిలో కూడా మా పబ్లిక్ వచ్చి ఆడ కూర్చుంటుంది. మీరు కడతారో కట్టరో చెప్పండి. వాడు జావీద్ కేసు అయితే ఎందుకు కట్టడంలా నువ్వు? ఎందుకు కట్టావు?
ఎందుకు కట్టవు? ఉంటారా? నువ్వు కట్టు కేసు, వెరిఫై చేయి, లీగల్గా రాంగ్ ఉంటే రాయండి. బుధవారం వరకు కాసుకుంటాం, గురువారం స్టేషన్ కాడ వచ్చి కూర్చుంటాం. ఈ అమ్మాయికి జస్టిస్ చేయాల్సిందే. ఈ అమ్మాయి ఇప్పుడు వాడు వచ్చి వాడు పడి ఆ అమ్మాయిని కొట్టిపోయినాడు, కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిందే. ఎన్ని రోజులు సతాయిస్తున్నాడు? నాలుగు నెలల నుంచి ఏమైంది పోలీసుడా? నో, ఇప్పుడు పంపిస్తా, పోలీస్ స్టేషన్ పంపిస్తాను. You have to take case. వాడిని లోపల వేయాల్సిందే ముందు. ఎందుకు తెలుసా? డిస్టర్బ్ చేసినాడు. ఎవరికి ఏమంటారు ఇది?
పౌర సరఫరాలు.
పౌర సరఫరాలకు డిస్టర్బ్ చేసినాడు. అందుకని వాడిని పొద్దు తీసుకు వాడిని.